హాయ్, హలో, నమస్తే. Welcome to TG24TV. ప్రస్తుతం సమాజంలో యువత కేవలం జాబుల మీదనే ఆధారపడడమే కాదు, సొంతంగా బిజినెస్లు కూడా చేసుకోవచ్చు అని చెప్పేసి ఒక యువతి అయితే తన సొంత నిర్ణయంతో, సొంత ఆలోచనతో హోమ్ మేడ్ చాక్లెట్స్ అనేది అయితే ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ప్రజెంట్ ఇప్పుడు ఆమె మనతో పాటు TG24TV స్టూడియోలో ఉన్నారు. ఇనిషియల్గా మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ఎంత?
ఒక 15K వరకు పెట్టున్నాం.
అప్రాక్సిమేట్లీ మీకు మంత్లీ ఇన్కమ్ ఏమన్నా సర్టెన్ ఎంత వస్తుంది అన్నట్టు ఏమన్నా ఉందా?
ప్రాపర్‌గా ఫోకస్ చేస్తే ఒక 80,000 to 90,000 వరకు ఎర్న్ చేయొచ్చు మంత్లీ.
మీరు ఈ చాక్లెట్ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది స్టార్ట్ చేశారు కదా, మీకు ఈ ఆలోచన ఎట్లొచ్చింది?
నార్మల్‌గా ఇంట్లో చేసుకొని తినేవాళ్ళం. సో, ఏదైనా
బిజినెస్ అంటే ఎందుకు అన్నట్టు చూపెడతా ఉంటారు. మరి మీ ఫ్యామిలీ నుంచి ఎటువంటి సపోర్ట్ ఉంది?
ఇంట్లో అంటే ఇది హోమ్ బిజినెస్ కాబట్టి మా ప్రొడక్ట్స్‌కి సెలబ్రిటీస్ ఎవరు అడ్వర్టైజ్ చేయక్కర్లేదు, ప్రమోషన్ చేయక్కర్లేదు.
మీరు ఏం స్టడీ చేశారండి?
నేను బీఏ కంప్లీట్ చేశాను. ఇప్పుడు ప్రెజెంట్ సివిల్స్‌కి ప్రిపేర్ అవుతున్నాను.
అంటే సివిల్స్ ప్రిపేర్ అవ్వడం అంటే జాబ్ బెటరా, బిజినెస్ బెటరా అంటే మీరు ఏం చెప్తారు?
Corporate job.
UPSC prepare అవుతున్నారు మీరు. ఒకవేళ యూపీఎస్సీ వస్తే ఈ చాక్లెట్ బిజినెస్ కంటిన్యూ చేస్తారా, వదిలేస్తారా?
కంటిన్యూ చేస్తాను.
అంటే సైడ్ బిజినెస్? ఓకే. ఈ ఎన్ని రకాల ప్రోడక్ట్స్ ఉన్నాయి? అంటే మీ చాక్లెట్స్లో ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయి?
20+ వెరైటీస్ ఉంటాయి. పేరెంట్స్ ఏంటి అంటే చిన్నప్పటి నుంచి జాబ్ చేయాలి, నువ్వు పోలీస్ అవ్వాలి.
ఈ బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత మీ ఫ్యామిలీ సైడ్ నుంచి కానీ, ఫ్రెండ్స్ సైడ్ నుంచి కానీ ఎటువంటి రెస్పాన్స్ వస్తూ ఉంది?
The friend side నుంచి అంటే తిన్న ప్రతి ఒక్కరు.
అంటే బిజినెస్లో మీకు ఎవరైనా రోల్ మోడల్స్ ఎవరైనా ఉన్నారా?
మా ఊర్లో ఒక వెజిటబుల్ అతను ఉండేవాడు. బేసికల్లీ నేను యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతున్నాను. బై గాడ్స్ గ్రేస్ నేను అది క్రాక్ చేస్తే
ఈ చాక్లెట్ ఇంత లీస్ట్ అమౌంట్, లీస్ట్ ప్రైస్ అని ఒక చాక్లెట్ ఉంటుంది ఇది.
ఒక 5 రూపీస్ నుంచి స్టార్ట్.
ఈ కాస్ట్ ఏమైనా డిఫరెన్షియేట్ ఉందా? కార్పొరేట్ శక్తుల నుంచి ఏమైనా నెగిటివ్ ఇంపాక్ట్ పడితే తట్టుకోగలరా మీరు? హాయ్, హలో, నమస్తే, welcome to TG24TV. ప్రస్తుతం సమాజంలో యువత కేవలం జాబ్ల మీదనే ఆధారపడడమే కాదు, సొంతంగా బిజినెస్లు కూడా చేసుకోవచ్చు అని చెప్పేసి ఒక యువతి అయితే తన సొంత నిర్ణయంతో, సొంత ఆలోచనతో హోమ్ మేడ్ చాక్లెట్స్ అనేది అయితే ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దాదాపు ఒక 4 నెలల నుంచి చాక్లెట్ మ్యానుఫ్యాక్చరింగ్ ని స్టార్ట్ చేసి సఫలీకృతం అవుతుంది. సో ప్రజెంట్ ఇప్పుడు ఆమె మనతో పాటు TG24TV స్టూడియోలో ఉన్నారు. హాయ్ అండి హరిత గారు.
Hi, hello.
అసలు మీరు ఈ చాక్లెట్ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది స్టార్ట్ చేశారు కదా, మీకు ఈ ఆలోచన ఎట్లొచ్చింది?
నార్మల్‌గా ఇంట్లో చేసుకొని తినేవాళ్ళం. సో, ఏదైనా కొత్తగా బిజినెస్ లాగా కొత్తగా ఏదైనా ట్రై చేద్దాం అనుకోని దివాళీ అప్పుడు స్టార్ట్ చేసాం. దివాళీ థీమ్‌తోని, క్రాకర్స్ థీమ్‌తోని స్టార్ట్ చేసాం. సో, అది సక్సెస్ అయింది. సో, దాని తర్వాత కొత్తగా ఫ్లేవర్స్‌తోని ఇంట్రొడ్యూస్ చేద్దాము. కునాఫా ఇప్పుడు వైరల్ అవుతుంది చాక్లెట్. సో, అలా ఏమైనా కొత్తగా ట్రై చేద్దామని స్టార్ట్ చేసాం.
అంటే చాక్లెట్స్ లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయి?
20+ వెరైటీస్ ఉన్నాయి.
అంటే స్టార్ట్ చేసినప్పుడు 20+ వెరైటీస్ స్టార్ట్ చేశారా లేక
లేదు. ఒక్కటి ఒక్కటి ఇంట్రొడ్యూస్ చేసుకుంటూ టేస్ట్ తగ్గట్టు బావుంటే మళ్ళీ బయటికి రిలీజ్ చేయడం అలా.
మొదటగా స్టార్ట్ చేసినప్పుడు ఎటువంటి చాక్లెట్స్ ఇంట్రడ్యూస్ చేశారు స్టార్టింగ్?
ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు కునాఫా, దుబాయ్ కునాఫా స్టార్ట్ చేసాము.
ఓకే,
సో, అది బాగా రీచ్ వచ్చింది. దాని తర్వాత ఇంకా మిగిలిన chocolates Oreo, hazelnut, almond, coffee అలా బటర్ స్కాచ్ అలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్‌ని ఇంట్రొడ్యూస్ చేసాం.
మీరు ఒక్కరే స్టార్ట్ చేశారా లేకపోతే మీతో పాటు ఎవరైనా పార్ట్నర్స్ ఉన్నారా?
మా సిస్టర్ ఉంది. ఇద్దరం కలిసి ప్రిపేర్ చేస్తాము. కానీ తను ఇక్కడ ఉండదు. బట్ నేను చూసుకుంటా ఇక్కడ ఉన్నది మొత్తం.
అంటే ఇప్పుడు యూత్ అంతా గవర్నమెంట్ జాబ్స్ అని, లేదంటే ప్రైవేట్ సెక్టర్ సాఫ్ట్వేర్ జాబ్స్ అని చెప్పేసి ఇట్లా ఇంట్రెస్ట్ ఎక్కువ చూపెడతా ఉంటారు.
ఆ!
మరి మీకు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది, అంటే ఈ చాక్లెట్స్ బిజినెస్ చేయడం అని చెప్పేసి?
ఏదైనా యూనిక్‌గా స్టార్ట్ చేద్దాము. కొంచెం డిఫరెంట్‌గా. జాబే కాకుండా ఇంకేదైనా కొంచెం ప్యాషన్, ఇంట్రెస్ట్‌తోని స్టార్ట్ చేద్దాము అని ఇది స్టార్ట్ చేశాము.
అంటే జాబ్స్ అంటే జాబ్ సైడ్ ఇట్లా ఏమన్నా వెళ్ళిన సిచ్యువేషన్స్ ఏమన్నా ఉన్నాయా?
లేదు. ఇప్పటిదాకా జాబ్ ఎప్పుడు వెళ్ళలేదు, చేయలేదు.
అంటే బిజినెస్ అంటే నార్మల్గా ఇంట్లో స్టార్ట్ చేసే ముందట ఇంట్లో వాళ్ళు అంత సముఖత చూపించరు, బిజినెస్ అంటే ఎందుకు అన్నట్టు చూపెడతా ఉంటారు. మరి మీ ఫ్యామిలీ నుంచి ఎటువంటి సపోర్ట్ ఉంది మీకు?
ఇంట్లో అంటే ఇది హోమ్ బిజినెస్ కాబట్టి ఇంట్లో రిస్ట్రిక్షన్స్ ఏం లేవు. సో, ప్రాబ్లమ్ ఏం లేదు, ఇంట్లో ఒప్పుకున్నారు.
అంటే సిస్టర్ అంటే ఓన్ సిస్టరా?
ఆ! అవును సిస్టర్.
అంటే సిస్టర్ అన్నారు, మీరు ఎంతమంది?
నేను, అక్క ఇద్దరమే.
అంటే ఇంట్లో ఇద్దరు ఈ బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకొని స్టార్టప్ లో ఉన్నారు. ఎట్లా నడుస్తుంది ఈ బిజినెస్ అని? అంటే జనాలలో ఎట్లా వెళ్తుంది, రీచ్ ఎలా ఉంది?
రీచ్ ఎలా ఉంది? దుబాయ్ కునాఫా స్టార్ట్ చేసినప్పటి నుంచి అది కొంచెం ఇక్కడ హైదరాబాద్‌లో లేదు ఆ చాక్లెట్ యాక్చువల్లీ. ఇప్పుడిప్పుడు వస్తుంది. సో, కొంచెం బాగా ఫేమస్ అయింది. ట్రెండ్ అయింది. సో, బాగా రీచ్ వచ్చింది. చాలా చాక్లెట్స్ సేల్ అయిపోయాయి. చాలా ఆర్డర్స్ కూడా వచ్చాయి. లైక్ వేరే స్టేట్స్ నుంచి అలా.
ఇనిషియల్‌గా ఈ హోమ్ మేడ్ చాక్లెట్స్ అనేవి తయారు చేయాలంటే ఇనిషియల్‌గా మీరు పెట్టిన ఇన్వెస్ట్‌మెంట్ ఎంత?
ఒక 15,000 వరకు పెట్టున్నాం.
15,000.
హ్మ్.
అంటే పర్ మంత్ మీకేమన్నా ఇట్లా మీ ఇన్వెస్ట్‌మెంట్ తగ్గట్టు రిటర్న్ అనేది ఉందా అమౌంట్?
యాహ్! రిటర్న్స్ ఉంటాయి డెఫినెట్‌లీ.
అంటే ఎట్లా ఎట్లా ఉంటది?
ఓన్లీ రిటర్న్స్ చెప్పాలా?
అంటే ఆర్డర్స్ ఎట్లా వస్తాయి? వీక్లీ వైస్ వస్తాయా? డైలీ వైస్ వస్తాయా? లేకపోతే మంత్లీ ఇంత ఆర్డర్స్ ఆ ఇన్సైట్స్ అన్నీ ఉంటాయి కదా! ఎట్లా ఉంటాయి?
నేను ప్రెజెంట్ కాఫీ షాప్స్ ఇంకా కొన్ని షాప్స్‌కి ఇస్తున్నా. క్యాంటీన్స్ వాళ్ళకి వాటికి. సో, వాళ్ళు ఆర్డర్ చెప్పినప్పుడు నేను మళ్ళీ ప్రిపేర్ చేస్తాను. ఒక 3, 4 డేస్‌కి ఒక ఆర్డర్ డెఫినిట్‌గా ఉంటది. Huge order. అది కాకుండా బయట ఎక్కడి నుంచైనా ఇన్‌స్టా నుంచి మెసేజ్ చేసి, లేకపోతే కస్టమైజ్డ్ ఏమైనా ఆర్డర్స్ కావాలి అంటే కాంటాక్ట్ అవుతారు. అవి వచ్చినప్పుడు ఆర్డర్ చేస్తాము.
నార్మల్‌గా ఇప్పుడు కార్పొరేట్ ఆల్ మనం చూస్తూనే ఉంటాం. దాదాపు ఒక ప్రోడక్ట్ బయటికి తీసుకురావాలంటే ఎన్నో రకాలుగా ఎంతోమంది సెలబ్రిటీస్ సైడ్ నుంచి గాని ఎన్నో రకాలుగా అడ్వర్టైజ్‌మెంట్ చేస్తా ఉంటారు. అట్లా చేసినప్పటికీ కొన్ని బ్రాండ్స్ అనేవి ప్రమోట్ అవ్వట్లేదు. కానీ మీరు ఈ బ్రాండ్‌ని ఎట్లా ప్రమోట్ చేస్తున్నారు? జనాలకి ఎట్లా రీచ్ అవుతుంది?
ప్రెజెంట్ అయితే ఎవరు ఇన్‌ఫ్లుయెన్సర్స్‌తో గాని ఎవరితోని ప్రమోట్ చేయించలేదు. సెల్ఫ్‌గా స్టార్ట్ చేసాము. ఇన్‌స్టా నుంచి ఎవరైనా టెక్స్ట్ మెసేజ్ చేసినా, ఏదైనా చేసినా మా ప్రొడక్ట్స్‌కి సెలబ్రిటీస్ ఎవరు అడ్వర్టైజ్ చేయక్కర్లేదు, ప్రమోషన్ చేయక్కర్లేదు. Because తిన్న వాళ్ళే వాళ్ళే చెప్తున్నారు రివ్యూ చాలా బాగుంది, టేస్ట్ బాగుంది అని. సో, ఒకసారి మీరు తిని చూడండి. అప్పుడు మీకు నచ్చుతుంది చాక్లెట్.
ఈ హోమ్ మేడ్ చాక్లెట్స్ అనేవి ఎటువంటి ప్రిజర్వేటివ్స్, ఎటువంటి కెమికల్స్ లాంటివి ఏమన్నా యూజ్ చేస్తారా? లేకపోతే నార్మల్‌గా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారా?
నార్మల్‌గానే మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నాం. ఎవరైనా తినొచ్చు. కిడ్స్ తినొచ్చు, పెద్దవాళ్ళు తినొచ్చు. ఎవరు తిన్నా ప్రాబ్లమ్ లేదు. ఇందులో డార్క్ చాక్లెట్స్ కూడా ఉంటాయి. లైక్ షుగర్ పేషెంట్స్ వాళ్ళు కూడా తినడానికి, కిడ్స్‌కి తినడానికి కూడా ఉన్నాయి డిఫరెంట్ ఫ్లేవర్స్. సో, అందరూ తినొచ్చు. No problem.
అంటే ఈ చాక్లెట్స్‌ని ఒకవేళ జనాలు కొనాలనుకుంటే ఏం చూసి అట్రాక్ట్ అయ్యి కొనాలి?
ఇప్పుడున్న వాటిలో అన్ని కెమికల్స్ యూజ్ చేసి చేస్తున్నారు చాక్లెట్స్. సో, మేము అలా కెమికల్స్ లేకోకుండా కొంచెం హైజీన్‌గా మంచి ప్రొడక్ట్స్ వాడుతూ క్వాలిటీ అండ్ టేస్ట్ మెయింటైన్ చేస్తున్నాం. సో, మీరు హ్యాపీగా ఎవరైనా ఈ చాక్లెట్స్ తినొచ్చు.
మీరు ఏం స్టడీ చేశారండి?
నేను బీఏ కంప్లీట్ చేశాను. ఇప్పుడు ప్రెజెంట్ సివిల్స్‌కి ప్రిపేర్ అవుతున్నాను.
అంటే సివిల్స్ ప్రిపేర్ అవ్వడం అంటే దాదాపు 24 అవర్స్‌లో 20 అవర్స్ కేటాయించే వాళ్ళని చూస్తా ఉన్నాము. ఆ టైం కేటాయిస్తూ ఈ చాక్లెట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎట్లా డివైడ్ చేస్తున్నారు టైమింగ్?
ఈవినింగ్ టైమ్స్ ఎప్పుడైనా ఫ్రీ ఉన్నప్పుడు 1, 2 అవర్స్ కానీ, లేదా వీకెండ్స్ కానీ, అలా ఏదైనా ఒక హాఫ్ డే అలా టైం చూసుకొని ప్రిపేర్ చేస్తాను.
అంటే హాఫ్ డేలో ప్రిపరేషన్ అనేది మీకు అంటే టైం అనేది సెట్ అవుతుందా?
బల్క్ ఆర్డర్స్ లేనప్పుడు నార్మల్ వరకు సెట్ అవుతుంది.
బల్క్ ఆర్డర్స్ హెవీగా వస్తే మీరు సిస్టర్ చేస్తారు.
మా సిస్టర్ చేస్తారు.
అప్రాక్సిమేట్లీ మీకు మంత్లీ ఇన్కమ్ ఏమైనా సర్టెన్ ఎంత వస్తుంది అన్నట్టు ఏమన్నా ఉందా?
ప్రాపర్గా ఫోకస్ చేస్తే ఒక 80,000 to 90,000 వరకు ఎర్న్ చేయొచ్చు మంత్లీ.
మంత్లీ అంటే ఒకవేళ జాబ్ బెటరా బిజినెస్ బెటరా అంటే మీరు ఏం చెప్తారు?
కార్పొరేట్ జాబ్ కన్నా కొంచెం ఇంట్లో సెల్ఫ్ మేడ్ మనకు నచ్చినట్టు మనం చేయొచ్చు కదా. So I feel this business better.
UPSC prepare అవుతున్నా అన్నారు. ఒకవేళ యూపీఎస్సీ వస్తే ఈ చాక్లెట్ బిజినెస్ కంటిన్యూ చేస్తారా వదిలేస్తారా?
కంటిన్యూ చేస్తాం.
అంటే సైడ్ బిజినెస్?
డెఫినెట్గా ఈ బ్రాండ్ని పోగొట్టుకోము. డెఫినెట్.
అంటే బ్రాండ్ని పోగొట్టుకోవద్దు అంటే ఇప్పుడు జనాలకు న్యాయం చేయలేరు కదా మీరు, అంటే ఫోకస్ అంతా ఇటు అటు సిస్టర్కి వదిలేస్తారు.
మా సిస్టర్ చూసుకుంటుంది.
చాక్లెట్ తయారు చేయడానికి ఎటువంటి పదార్థాలు యూజ్ చేస్తారు మీరు?
గీ, ప్యూర్ గీ వాడుతాను. Butter, cocoa powder, cocoa butter, pista, almonds, cashews nuts, ఇలా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్కి తగ్గట్టు అలా.
హరిత గారు, మీరు ఈ చాక్లెట్ హోమ్ మేడ్ చాక్లెట్స్ అనేది మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తా ఉన్నారు. అసలు మీకు ఈ థాట్ ఎప్పుడు వచ్చింది, ఎట్లా స్టార్ట్ చేశారు?
దివాళీ టైం నుంచి స్టార్ట్ చేసాం. The melt అని ఒక పేజ్ క్రియేట్ చేసి, బ్రాండ్ పేరు క్రియేట్ చేసి స్టార్ట్ చేసాం. The melt, the melt actual the melt దాన్ని కొంచెం డి మెల్ట్గా మార్చాం.
The melt, the melt. ఓకే, ఈ ఎన్ని రకాల ప్రోడక్ట్స్ ఉన్నాయి? అంటే మీ చాక్లెట్స్ లో ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయి?
20+ వెరైటీస్ ఉంటాయి. మా పేజ్లో అన్ని మెన్షన్ చేసి ఉంటాం. ఇది కునాఫా బైట్. దీంట్లో ఇది ప్యూర్ పిస్తా ఇంకా గీతోని తయారు చేస్తాము. సో ఇది పిస్తా flavoured chocolate, most trending chocolate ఇది. ఇది హెజల్నట్ నట్స్ యూస్ చేస్తాం వీటిలో. ఇది తాటి బెల్లం, షుగర్ ఫ్రీ చాక్లెట్ ఇది. తాటి బెల్లం బ్లాక్ కలర్ బెల్లంతోని తయారు చేస్తాం ఇది. ప్యూర్లీ ఎవరైనా కిడ్స్ కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా తినచ్చు. ఇది ఆల్మండ్ రాక్స్, ఆల్మండ్స్ తోని ప్రిపేర్ చేస్తాము. ఇది క్రాకిల్, క్రాకిల్ బాల్స్ తోని ప్రిపేర్ చేస్తాము. ఇది butterscotch bite, butterscotch nuts use చేసి ప్రిపేర్ చేస్తాము. ఇది ఓరియో, ఓరియో క్రంచెస్ వేసి ప్రిపేర్ చేస్తాము. ఇవి bars, kunafa, Dubai viral kunafa ఇది. సేమ్ ఇది పిస్తా ఇంకా గీ, కండెన్స్డ్ మిల్క్ ఇవి యూస్ చేసి ప్రిపేర్ చేస్తాం. ఇది రోస్టెడ్ ఆల్మండ్ ఓవర్లోడ్, నట్స్తోని రోస్టెడ్ ఆల్మండ్స్ ఇంకా మిల్క్ అలా యూస్ చేసి ప్రిపేర్ చేస్తాం. ఇవి మొత్తం 9 వెరైటీస్ తెచ్చాను. ఇంకా 11+ వెరైటీస్ ఉన్నాయి, అవి అవుట్ ఆఫ్ స్టాక్. సో ఇవి మాత్రమే అవైలబుల్ ఉన్నాయి, తీసుకొచ్చాను.
ఓకే, ఈ బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత మీ ఫ్యామిలీ సైడ్ నుంచి కానీ ఫ్రెండ్స్ సైడ్ నుంచి కానీ ఎటువంటి రెస్పాన్స్ వస్తూ ఉంది మీకు?
The friend side నుంచి అంటే తిన్న ప్రతి ఒక్కరు మంచి రివ్యూ ఇవ్వడం, వాళ్ళు ఇంకా ఎంకరేజ్ చేసి ఇంకా నలుగురికి చెప్పడం, అలా డిఫరెంట్ డిఫరెంట్‌గా ఒక్కొక్కరు ప్రమోట్ చేస్తున్నారు వాళ్ళు కూడా.
ఎట్లా ఫీల్ అవుతున్నారు?
యాహ్! చాలా హెల్ప్‌ఫుల్‌గా ఉంది. స్టార్ట్ చేసినప్పుడు అలోన్‌గా స్టార్ట్ చేసాము. బట్ ఫ్రెండ్స్ అందరూ ఎంకరేజ్ చేయడం వల్ల సక్సెస్ వస్తుంది బాగా.
అంటే బిజినెస్లో మీకు ఎవరైనా రోల్ మోడల్స్ ఎవరైనా ఉన్నారా?
మా ఊర్లో ఒక వెజిటబుల్ అతను ఉండేవాడు. రోజు ఇంటి దగ్గరికి వచ్చి బండిలో అమ్ముకునేవాడు. ఒక 2, 3 ఇయర్స్ తర్వాత ఒక పెద్ద హోల్‌సేల్ అందరికీ తనే మార్కెట్ సప్లై చేసే స్టేజ్‌కెళ్ళిపోయాడు. సో, అది చూసినప్పుడు డెవలప్‌మెంట్ అనేది చాలా గ్రోత్ కనిపించింది. సో, జాబ్ చేస్తూ ఉంటే ఒకే ప్లేస్‌లో అక్కడే ఉండిపోవాల్సొస్తది. సో, బిజినెస్ చేసి నలుగురికి ఇంకా ఎంప్లాయ్‌మెంట్ ఇవ్వాలి. ఇంకా నేను సక్సెస్ అవ్వాలి, బిజినెస్ డెవలప్ చేయాలి అని ఇది చూస్ చేసుకున్నాను.
అంటే ఒక కూరగాయల వ్యాపారి నుంచి మీరు ఇన్స్పిరేషన్గా తీసుకొని ఈరోజు ఈ బిజినెస్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది అనమాట.
హ్మ్. అవును.
ఈ అచీవ్మెంట్తో పాటు, ఈ చాక్లెట్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీతో పాటు ఇంకా ఫ్యూచర్లో ఇంకేమైనా చేయాలని అనుకుంటున్నారా?
బేసికల్లీ నేను యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతున్నాను. బై గాడ్స్ గ్రేస్ నేను అది క్రాక్ చేస్తే ఈ బిజినెస్‌ని మా సిస్టర్‌కి హ్యాండ్ ఓవర్ చేస్తాను. లేదు క్రాక్ చేయలేకపోతే నేను ఈ బిజినెస్ నేనే చూసుకుంటూ ఒక నలుగురికి ఉపాధి కల్పిస్తూ నేను దీన్ని గ్రోత్ చేద్దాం అనుకుంటున్నాను.
హరిత గారు, బేసిక్గా ఇప్పుడు మనం చూస్తూనే ఉంటాం, చాలా మంది రోడ్ల పైన కొంతమంది పిచ్చోళ్ళు వాళ్ళు వీళ్ళు తిరుగుతూ ఉంటారు. వాళ్ళని పలకరిస్తే మనకు వచ్చిన ఆన్సర్ ఏంటంటే, నేను జాబ్ కోసం ట్రై చేసినా నాకు జాబ్ రాలేదని చెప్పేసి. కొన్ని చిన్న చిన్న విషయాల వల్ల డిప్రెషన్లోకి వెళ్ళిపోయి వాళ్ళు ఎంచుకున్న రంగంలోకి, వాళ్ళు చూజ్ చేసుకున్న అది ఏదైతే గోల్ ఉందో రీచ్ కాలేక డిప్రెషన్లోకి వెళ్ళి ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళని కూడా చూస్తా ఉన్నాం. వాటిపైన మీరు ఏమంటారు? మీ కామెంట్ ఏంటి?
జాబ్ అనేది నెసెసిటీ మాత్రమే. జాబే చేయాలి కంపల్షన్ అలా పెట్టుకోకుండా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ప్యాషన్ వైపు వెళ్ళి వాళ్ళకి నచ్చిన బిజినెస్ కానీ, వాళ్ళకి నచ్చిన థాట్స్ కానీ, వాళ్ళు ఫీల్డ్‌లో వాళ్ళు చూసుకుంటే సక్సెస్ డెఫినెట్‌గా ఉంటది. కొంచెం కష్టపడాలి. పేరెంట్స్ ఏంటి అంటే చిన్నప్పటి నుంచి జాబ్ చేయాలి, నువ్వు పోలీస్ అవ్వాలి, ఐఏఎస్ అవ్వాలి, కలెక్టర్ అవ్వాలి, డాక్టర్ అవ్వాలి అంటూ ప్రెషర్ చేయడం వల్ల అందరికీ కూడా జాబే ఇంపార్టెంట్ ఏమో, ఒక జాబ్ తెచ్చుకోవాలేమో అన్న ఒక ఇదిలో అందరూ ప్రెషర్ తీసుకుంటున్నారు. బట్ వాళ్ళకి నచ్చిన ఫీల్డ్‌ని కూడా బిజినెస్ వైపు కూడా వెళ్ళండి అని ఎంకరేజ్ చేసే పేరెంట్స్ చాలా తక్కువ ఉన్నారు. సో, ఒక్కసారి బిజినెస్‌ని కూడా ఛాన్స్ ఇచ్చి చూస్తే డెఫినెట్‌గా అందులో కూడా చాలా మంచి సక్సెస్ ఉంటది.
అంటే ఇవి హోమ్ మేడ్ చాక్లెట్స్ కదా, అంటే మీ ఇంటి దగ్గరనే తయారు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ ఎవరైనా ఆర్డర్ కావాలనుకుంటే మీరు ఎట్లా డెలివరీ ఎట్లా ఇస్తున్నారు?
ఆర్డర్ కావాలి అంటే డీమెల్ట్ పేజ్ ఉంది, ఇన్‌స్టా పేజ్. అందులోకి వెళ్ళి మెసేజ్ చేసినా రెస్పాండ్ అవుతాం. అందులో వాట్సాప్ నంబర్ ఉంది. అలా కాంటాక్ట్ అయినా మేము రెస్పాండ్ అవుతాం. డెలివరీ వచ్చేసి ఇన్ హైదరాబాద్ అయితే ర్యాపిడో ద్వారా చేస్తాము. లేదు వేరే స్టేట్స్ అయితే డిటిడిసి కొరియర్ అవైలబుల్ ఉంటుంది, ఇంకా ఆర్టీసీ కొరియర్ కూడా అవైలబుల్ ఉంటుంది.
అంటే ఇప్పటి వరకు మీ బిజినెస్ అనేది ఎక్కడి వరకు ఎక్స్పాండ్ అయింది? అంటే ఎక్కడి వరకు డెలివరీ చేశారు? లాంగ్ ప్లేసెస్ ఏమన్నా డెలివరీ చేశారా?
బెంగళూరు వరకే రీచ్ అయ్యింది.
బెంగళూరు వరకు మన ఈ డిమెల్ట్ చాక్లెట్ అనేది మీరు డెలివరీ చేయగలిగారు.
మల్టిపుల్ టైమ్స్ చేసా బెంగళూరు.
మల్టిపుల్ టైమ్స్ చేశారు. ఇప్పటి వరకు ఈ చాక్లెట్స్ డెలివరీ చేశారు కదా, హైయెస్ట్ డెలివరీ ఎంత అండి? అంటే ఎన్ని చాక్లెట్స్ చేశారు హైయెస్ట్?
ఇప్పటి వరకు ఒక 4000, ఒక ఆర్డర్ 4000 చాక్లెట్స్ పంపించాను, కార్పొరేట్ ఆర్డర్. మా దగ్గర అన్ని టైప్స్ ఆఫ్ కస్టమైజేషన్స్ అవైలబుల్ ఉన్నాయి. లైక్ చాక్లెట్ పైన ప్రింట్ ఫోటో రావాలన్నా, నేమ్ రావాలి అన్నా, కిడ్స్ కి స్పెషల్లీ డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. మా ఇన్స్టా పేజ్ లో ఉంటాయి. ఇంకా ఎలా కావాలన్నా కస్టమైజ్ చేసేస్తాము.
ఈ చాక్లెట్ వచ్చేసి బేసిక్గా ఒక లీస్ట్ చాక్లెట్ మ్యానుఫ్యాక్చరింగ్కి ఎంత కాస్ట్ అయ్యిద్ది?
ఏ చాక్లెట్ కి?
లీస్ట్ అంటే మీ దగ్గర ఉన్న లీస్ట్, ఈ చాక్లెట్ ఇంత లీస్ట్ అమౌంట్, లీస్ట్ ప్రైస్ అనే ఒక చాక్లెట్ ఉంటుంది కదా, 5 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఒక 5 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది.
హైయెస్ట్ అండి?
200.
200 రూపీస్ హైయెస్ట్.
అంటే కస్టమైజ్ లో ఒక బిగ్ చాక్లెట్ ఉంటుంది హార్ట్ షేప్ లో, అది డిఫరెంట్ కాస్ట్ ఉంటుంది.
ఎంత ఉంటుంది?
అది ఒక 800 దాకా ఉంటుంది. చాలా పెద్ద హార్ట్ షేప్ లో వస్తుంది.
ఇప్పుడు ఈ చాక్లెట్స్ ఉన్నాయి కదా, మీరు తయారు చేస్తున్నారు కదా, ఈ కాస్ట్ ఏమైనా డిఫరెన్షియేట్ ఉందా? అంటే బయటికి ప్లస్ మీరు మ్యానుఫ్యాక్చరింగ్ చేయడానికి ఏమన్నా ప్రైస్ డిఫరెన్షియేట్ ఏమన్నా ఉందా?
యా, డెఫినెట్ గా ఉంటుంది. బయట మనం దుబాయ్ కునాఫా చూసుకుంటే 600 దాకా ఉంది. బట్ మేము 200 ప్రైస్ కి అమ్ముతున్నాము. ఒకసారి తిని టేస్ట్ చేశాక మీకే అర్థమవుతుంది. క్వాలిటీ అండ్ క్వాంటిటీ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వట్లేదు. బయట 600 రూపీస్ కి సేల్ చేస్తున్నారు ఇది, కానీ మేము 200 రూపీస్ కే రీజనబుల్ ప్రైస్ కి ఇస్తున్నాము.
అంటే మీ ప్రైస్ డిఫరెన్స్ చూస్తే దాదాపు ఒక చాక్లెట్ మీద 400 డిఫరెన్షియేట్ ఉంది. అంటే ఇప్పుడు కార్పొరేట్ శక్తులు పెద్దవి, వాళ్ళ బిజినెస్ మీరు తగ్గించిన వాళ్ళు అయితే కార్పొరేట్ శక్తుల నుంచి ఏమైనా నెగిటివ్ ఇంపాక్ట్ పడితే తట్టుకోగలరా మీరు?
అలాంటిది ఏదైనా సిచ్యువేషన్ వస్తే నా చాక్లెట్ తిన్న నా కస్టమర్సే నాకు అండగా నిలబడతారు. మేము ఎక్కడ క్వాలిటీ ఇంకా టేస్ట్ కాంప్రమైజ్ అవ్వకుండా అందరూ ప్రైస్ చూస్తారు. సో మేము అఫోర్డబుల్ ప్రైస్కి ఇవ్వాలి, అందరికీ రీచ్ అవ్వాలి అన్నట్టు మేము ట్రై చేస్తున్నాము.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, డీమెల్ట్ హోమ్ మేడ్ చాక్లెట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఆ బిజినెస్ ఓనర్ హరిత గారు మనతో తన వాల్యుబుల్ టైంని షేర్ చేసుకొని తన వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ని కూడా మన TG24 టీవీతో పంచుకున్నారు. యువత చెడు వ్యసనాలకు అలవాటు పడకుండా యువత మంచి సన్మార్గంలో నడవాలంటే కేవలం జాబులు మాత్రమే కాదు, నలుగురికి జాబులు ఇచ్చేలా సొంతంగా బిజినెస్ పెట్టుకొని ముందుకు పోవచ్చు అని చెప్పేసి ఆమె అయితే నిరూపిస్తా ఉన్నది. ఆమె బిజినెస్ ఇంకా మరింత ఎక్స్పాండ్ అయ్యి నలుగురికి ఉపాధి కల్పించి తన అనుకున్న విధంగా తన ఆశయం సఫలీకృతం కావాలని చెప్పేసి అయితే TG24TV తరఫున కోరుకుంటున్నాము. Thank you అండి హరిత గారు.
Thank you so much for the support. మేము చేస్తున్న ఈ న్యాచురల్ వర్క్ని ప్రజలందరికీ చూపిస్తున్నందుకు TG24 ఛానల్కి thank you so much. Thanks for the support.